ఫ్రెండ్స్, కుబేరా సినిమా చూస్తుండగా కూలిపోయిన సినిమా ధియేటర్ పరిస్థితి దారుణం. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సరదాగా సినిమా చూద్దామని థియేటర్కి వెళ్ళిన అభిమానులకు ఊహించని ప్రమాదం ఎదురైంది. కుబేరా మూవీ చూస్తూ ఉండగా థియేటర్ సీలింగ్ ఒక్కసారిగా కూలిపోవడంతో పలువురికి గాయాలయ్యాయి. ఈ అనూహ్య ప్రమాదం మహబూబాబాద్లోని ముకుంద థియేటర్లో చోటు చేసుకుంది. అయితే నిన్న రాత్రి ఘటన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందంటున్నారు. సెకండ్ షో చూస్తుండగా ఒక్కసారిగా ప్రేక్షకుల మీదకు ఊడి సీలింగ్ పైకప్పు నేరుగా ప్రేక్షకులపై పడడంతో పలువురి తలలకు గాయాలయ్యాయి. అయితే పలుచటి పిఓపి షీట్లతో సీలింగ్ ఉండడంతో ప్రేక్షకులకు స్వల్ప గాయాలైనట్లుగా చెప్తున్నారు. అయితే ప్రమాదం అనంతరం ఈ థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యంపై నిరసిస్తూ గాయాలైన వారితో పాటు మిగిలిన ప్రేక్షకులు కూడా గొడవకు దిగారు. ప్రేక్షకుల భద్రత పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి థియేటర్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. థియేటర్ వచ్చి మహబూబాబాద్లోని ముకుంద థియేటర్లో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.